హాయ్ అండి. ఈరోజు నేను కోడిగుడ్డు ఎండు రొయ్యలు పులుసు పెడుతున్నానండి. నాకు ఈరోజు ఈ కూర వండుదామని అనిపించింది, తినాలనిపించింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కూర, నాకు చాలా ఇష్టం అన్నమాట. మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టమే. అయితే ఈరోజు ఎండాకాలం పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, హాలిడేస్ ఇచ్చేసరికి ఓ పక్కన టైం అయిపోతుందండి. ఈలో 12ంటికి మొదలుపెట్టాను వంట. ఆ రొయ్యలు ఒలిచి రొయ్యల్ని బాగు చేసుకొని ఈ ఉల్లిపాయలు అవి తరుక్కొని మళ్ళీ ఆ కోడిగుడ్లు ఉడకబెట్టుకొని 12ంటికి పెట్టాను స్టవ్ మీద. ఈలోపు ఈ పిల్లలు ఒకటే గోలండి పొద్దున్నుంచి. ఈ హాలిడేస్కి పిల్లలు అల్లరి మామూలుగా లేదు. అందులో మా పిల్లలు మరీ ఇదిగా అల్లరి చేస్తారు. మా పిల్లలిద్దరూ మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ముగ్గురు అన్నమాట. ముగ్గురు ఒకటేనండి. ఈ ముగ్గురు మామూలు గొడవ కాదు, మామూలు గోల కాదు, ఒకటే అల్లరి అరుపులు. వాళ్ళు హ్యాపీనెస్ వాళ్ళకి, మనకేమో పని అవ్వలేదని ఆరాటం మంది, టెన్షన్ అనమాట. 12ంటికి కూర వేసాను పొయ్యి మీద. అదేమో ఈలోపు మా ఆయన గారు రానే వచ్చారు, వర్క్ అయిపోయి వచ్చారు లంచ్కి. అవ్వలేదు. ఇక నా హడావిడి మామూలు హడావిడి కాదండి. అసలు ఎంత ఫాస్ట్గా వండానంటే గబా గబా వండాను. అయిందా అన్నారు రాగానే. అవ్వలేదండి అనేసి ఒక 5 నిమిషాల్లో చేసేస్తానని ఫాస్ట్ ఫాస్ట్గా వండానండి. ఆయనేమో కుదరదు, నాకు టైం అయిపోయింది, తొందరగా తినేసి నేను వెళ్ళిపోవాలి అని ఆయన గొడవ చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి నేను ఇక ఎట్లాగో ఒకలా సర్ది చెప్పి ఉండండి అయిపోయింది ఒక్క నిమిషం 2 నిమిషాలు అని చెప్పి ఒక 10 నిమిషాల దాకా ఆపాను. ఆపిన కొంచెంసేపటికి సరే అని ఆయన కూర్చున్నారు. ఈలోపు అమ్మో ఇంత టెన్షన్ నేను ఎప్పుడూ పడలేదండి వంట దగ్గర మాత్రం. ఎప్పుడు ఫాస్ట్గా చేసేదాన్ని. కానీ తను వచ్చి కూర్చునేసరికి నా టెన్షన్ వచ్చేసి హడావిడిగా హడావిడిగా హైలో పెట్టి స్టవ్ ఇక వండటం మొదలుపెట్టాను. ఈలోపు మా పిల్లలు కూడా ఇంకా ఆటలాడి ఆడి వాళ్ళకి ఇంకా అరిగిపోయినట్టుందండి తిన్నది. ఇక వాళ్ళు ఒకటే అమ్మ ఆకలి ఆకలి అంటున్నారు. మా అబ్బాయి అయితే కడుపులో నొప్పి వస్తుందమ్మ ఆకలేసి అని అంటున్నాడు. ఈలోపు మా అమ్మాయి కూడా వచ్చింది. తను వచ్చి తను అమ్మో ఆకలి అంటుంది. మా అల్లుడు కూడా చిన్నోడు, వాడు వచ్చి అత్త గుడ్డు అంటున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదండి అసలు. పిల్లల్ని మేనేజ్ చేయడం అసలు మామూలు విషయం కాదు. ముగ్గురు అల్లరి ఇంత అంతా కాదు. ఎలాగో ఒకలా మా వారిని ఆపాను, వీళ్ళని మాత్రం ఆపలేకపోతున్నాను.
మా అబ్బాయి అయితే కడుపులో నొప్పి వస్తుంది అన్నాడు కదా, సరే నాన్న నువ్వు ఈలోపు ఏదన్నా మామిడికాయ తినమన్నా. మామిడికాయ వాడు తినడు, నాకు వద్దు మమ్మీ అంటున్నాడు. ఇంకేం చేయాలో అర్థం కాక కొంచెం వాటర్ తాగరా, ఈలోపు అయిపోతుంది, 2 నిమిషాలు ఉడికిపోతుంది. అప్పటికి చింతపండు పులుసు పోసేసాను, టమాటా కోయటం మర్చిపోయాను. మళ్ళీ ఇక కోయటం ఎందుకులే అని చేత్తో నలిపి అందులో పడేసాను, అదే ఉడుకుద్దులే అని. అది శుభ్రంగా దాంట్లో పడేసాను కదా, అదే ఉడుకుద్దండి, అదే ఉడికిపోయింది, ఉడుకుతుంది. తీరా ఈలోపు మా నవ్య వచ్చింది. నవ్య వచ్చి మమ్మీ నాకు ఆకలేస్తుంది మమ్మీ, నేను ఉండలేను అంది. సరే ఈలోపు బింగో ప్యాకెట్ తీసేసుకొని అది గబగబా తినేసింది ఆకలి కాగలేక. మా బుడ్డోడు ఉన్నాడు కదా, మా అల్లుడు చెప్పానుగా, వాడేమో వాడికి ఇక వీళ్ళిద్దరిని చూసి అత్త నేను ఒక డ్రింక్ తాగుతాను అత్త అని వాడు వెళ్ళాడు. సరే ఏదో ఒకటి కానివ్వండిరా, కర్రీ ఎలాగ అవ్వలేదు కదా వాళ్ళతో పడలేమనేసి సరే ఏదో ఒకటి చేయండిరా అని వదిలేశాను. ఈలోపు మా ఆయనగారు రెడీ అయ్యారు. అయిందా, ఇంకెంతసేపు అయ్యిద్ది, ఇంకెంతసేపు ఉండాలి, ఎందుకు ఇంత లేట్ చేసావు నా. ఈలోపు మా ఆయన గారికి సరేనండి అయిపోవచ్చిందిలేండి, ఒక్క 2 నిమిషాలు కూర్చోండి అని చెప్పాను. పిల్లలు ఈ డ్రింకులు తాగేసి, పాప ఏమో బింగో తినేసింది, బాబేమో ఇక వాటర్ తాగి మమ్మీ ఇంకెంతసేపు మమ్మీ అవ్వలేదా ఏంటి అన్న, ఇంకెంతసేపు వండుతావు అన్నారు. ఈ బాధ అంతా ఎందుకంటే కోడిగుడ్డు ఎండ్రాయిలు పులుసు పెట్టడం వల్ల అది అంత టేస్ట్గా ఉంటుందని వాళ్ళకి ఇక అక్కడ ఉండలేక ఎప్పుడైద్ది ఎప్పుడైద్దని ఆరాటంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈలోపు పిల్లలు బాగా ఏడుస్తుంటే మా ఆయనగారు టైం అయిపోతుందని హడావిడి చేస్తుంటే ఇక మా అమ్మగారు ఉన్నారు. ఆమె ఏంటంటే అయిపోయిందిలే బాబు, షాప్లో చూసుకుంటా పిల్లల్ని చూస్తా కొంచెం లేట్ అయింది, అయిపోవచ్చిందిలే, ఎక్కడ పిల్లలు ఒకటే అరిపించారు, షాప్లో బేరం ఉంది, ఇప్పుడు దాకా ఎవరో ఒకరు వస్తానే ఉన్నారు, అందుకే లేట్ అయిందని చెప్పి మా అమ్మగారు సర్ది చెప్పారు. పిల్లల్నేమో ఉండండిరా మీ వల్లే కదా ఇప్పుడు దా లేట్ అయింది, లేకపోతే మమ్మీ ఎప్పుడో వండేసేది కదా, ఎందుకు ఇంత అల్లరి చేయటం, అల్లరి చేయటం వల్ల చూసారా ఎంత లేట్ అయిందో, మీకే కదా ఇప్పుడు ఆకలేస్తుంది, ఆగలేకపోతున్నారు, ఆగండి ఒక్క నిమిషం అయిపోవచ్చింది, ఏడవబాకండి అని అమ్మ చెప్పింది.
ఎట్టకేలకి ఎలాగైతే పులుసు మరిగింది, పులుసు మరిగిపోయింది. ఇంకా దాంట్లో కొంచెం కొంచెం దగ్గరికి ఎగిరేదాకా ఒక 10 నిమిషాలు, ఒక 2 నిమిషాలు ఆపాను మూత పెట్టి. ఇక ఈయన వంట అయ్యేలోపు ఆయన షాప్లో కూర్చున్నారు, హడావిడి పెట్టుకోకుండా. సరే నీ ఇష్టం కానీ ఏం చేస్తాం అని బయట షాప్లో కూర్చున్నారు. మాకు షాప్ ఉందన్నమాట కిరాణాలో. కూర్చొని ఇక ఆయన బేరం చూసుకుంటున్నారు. ఈలోపు నేను వంట రెడీ చేసేసాను. దగ్గరకు ఎగిరిపోయింది కూర పులుసు. పిల్లలందరినీ ప్లేట్లు అవి పెట్టేసేయండి, గబగబా వడ్డిచ్చేస్తాను అని చెప్పి ప్లేట్లు అవి పెట్టి ఎట్టకేలకి అయిపోయింది కర్రీ.